Hi hello guys, welcome back to my YouTube channel. మనం అయితే తాటి ముంజలకు వచ్చినాం నీళ్ళలు తినడానికి. ఈ చెట్టు చూడంగానే అనుకున్నా ఇది ఎంత ఉందిరా నాకు బొత్తంతా ఈజీగా ఎక్కేస్తా అనుకున్నా. కానీ ఎక్కంగానే అర్థమైంది బ్రో ఇది ఎంత కష్టమని. మన ఫ్రెండ్ గారు అయితే అంటాడు ఎక్కువ ఎక్కువ ఇంకా నీ వల్ల అవుతుంది అని. నా వల్ల అప్పటికే రెండు మూడు సార్లు ఎక్కాను, దిగాను, ఎక్కాను, దిగాను. తాటి మండలు అనేది అడ్డం ఉండే చాలా చెక్కి చెక్కి తీశాను. లాస్ట్ పైనకి పోయే వరకు నా పానం మీదకి వచ్చింది బ్రో. ఏమన్నా అనుకోని వేరే లెవెల్ మొత్తం అక్కడికి ఎక్కి కోయడం అంటే. లాస్ట్కి అయితే మనం పైకి ఎక్కుతున్నాం. అప్పటికే అన్న అరే వీడియో తీసి ఆపేరా నా వల్ల కావట్లేదని ఫ్రెండ్ కానీ, సర్లే అలా కనిపించట్లేదు ఎండకు లాగవుతుంది అన్నాడు ఫోను. ఈ వీడియో మీకు షేర్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. తాటి ముంజలు అంటే నెక్స్ట్ పార్ట్లో ఇస్తా. నెక్స్ట్ పార్ట్ కోసం లైక్ సబ్స్క్రైబ్ షేర్. చూడొచ్చు తాటి మండలం మీద వెళ్ళాక తాటి మట్టలు ఎలా కోసాయి నా కాళ్ళని, పీస్ పీస్ కోసాయి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియో.